హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా రక్షకుని పేరిట, నా ఒక ప్రభుని పేరిట మీ అందరికీ వందనాలు. ఇదిగో ఈ దినము మనం ఒక నూతన అంశం నేను తెలుసుకుందాం అనమాట. ఈ సమయం నేను వృధాపరచను. మీరు పెట్టే రెండు నిమిషాల ఎఫెక్ట్ని మీకు ఒక ఉపయోగకరమైన మాటలు మీ జీవితంలో నీ కుతూహలానికి ఎందుకు వచ్చింది అని తెలిసే అంశాన్ని నేను తెలియజేస్తున్నాను అనమాట. ఇప్పుడు కనబడుతుంది చూసారా ఈ భూమి, ఈ భూమి అంతా నీ హృదయంని సూచిస్తుంది కదా. ఒక్కసారి ఆలోచించు. నీ భూమి అపవాది ఒక ఆలోచనలు, అపవాది ఒక తలంపులు, అపవాదితో ఉన్న సహవాసము నువ్వు ఉన్నావు కాబట్టి ఈ భూమి ఎలా ఉంది? కొద్దిగా దున్ని కొద్దిగా చెడు మొక్కలు, పిచ్చి మొక్కలు అని ఉన్నాయి కదా. ఇదిగో నీ హృదయం అలా ఉన్నప్పుడు కూడా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు పాపంలో ఉన్నప్పటికీ కూడా నువ్వు ఆయన కోసం మరణించి ఉన్నాడు. మరి ఆయనలో వెళ్ళాలి అని ఆశపడుతుంటే ఆమేన్ కదా. ఒకవేళ ఆయనలో వెళ్ళాలి అని ఆశపడుతుంటే, ఆయనలో నడవాలి అని ఆశపడుతుంటే, ఆయనే నీ జీవితము ఆయనకి ఆధారము అనుకున్నప్పుడు ఇదిగో ఈ విధముగా కొంచెము కొంచెము, ఈ విధముగా కొంచెము కొంచెమంట నేను మలుచుచుంటున్నాడు అనమాట. ఈ విధంగా కొంచెము కొంచెం ఇదిగో ఇలాగున్న భూమిని కనపడుతుంది కదా, ఇలాగున్న చెడు మొక్కలని నీ జీవితంలో కొన్ని కొన్నిగా తీసివేయడానికి ప్రయత్నిస్తున్నాడు అనమాట. నువ్వు ఒప్పుకోలేదనుకో, నువ్వు కంటూ నువ్వు తీసేయలేదనుకో, ఆయన ఏం చేస్తాడు తెలుసా? నీ కాపరి, నీ రక్షకుడు ఏం చేస్తాడంటే, నీ ప్రేమికుడు ఏమి చేస్తాడంటే, నీ యొక్క ఆశ్రయించుకున్న వాడికి సమస్తము సాధ్యమే కదా. ఆయన ఇదిగో ఇంకొకటి చూపిస్తా. ఇదిగో ఆయన ఈ విధముగా తన ఒక ఎవరు తను ఒక ఈ యొక్క భూమికి యజమాని. ఈ భూమి యజమాని తన భూమిని ఎలాగైతే పిచ్చి మొక్కలు, చెడు చెడు అన్నీ తీసివేస్తున్నాడో, అలాగా నీ రక్షకుడు కూడా నిన్ను తన ఒక యజమాని కాబట్టి తనకున్న శ్రమలన్నీ, నీకున్న పిచ్చి మొక్కలు, పిచ్చి తలంపులు తను తాను వచ్చే తాను తాను సూచిస్తూనే తను కష్టపడుతూ, తను ఇబ్బంది పడుతూ, శ్రమ అనుభవిస్తూ ఏమేం చేస్తున్నాడు? పొలాన్ని దున్నుతున్నట్టే నీ కాపరి ఎన్నడూ నిద్రపోకుండా తన ఒక శరీరాన్ని సైతం విడిచిపెట్టి నీ కోసము ఇంత సరళంగా చేసి ఉన్నాడు. ఒకవేళ దీన్ని నువ్వు అంగీకరించకుండా నాకు బాధలు వస్తున్నాయి, నాకు కష్టం వస్తుంది, నాకే వెలుపుతనము, నన్నే ఎందుకు ఇంత బాధ పెడుతున్నాడు, నన్ను గుణపం దుంచేస్తున్నాడు, నాకెందుకు ఈ కుతూహలం అనుకుంటే నువ్వు ఫలించలేని వానిగా అయిపోతావు. ఫలించ ఫలము లేని ఒక భూమిగా అయిపోతావు. హృదయంలో ఆయన మాటలు వినలేని హృదయంలో అయిపోతుంది. ఒకవేళ నువ్వు ఆయన ఒక శిక్షని తృణించకుండా, ఆయన శిక్షని బాధపడకుండా ఆయనను లోబడితే, ఆయన మాటలు అంగీకరిస్తే, ఆయన వేసిన శిక్షను నువ్వు ఆనందంగా స్వీకరిస్తే, ఇదిగో చిన్న చిన్నగా నీ జీవితంలో, మన బ్రతుకులో చిన్న చిన్న విధముగా గొప్ప ఫలం ఇచ్చేవానిగా మనల్ని మార్చబోతున్నాడు. గొప్ప ఫలం ఇస్తుందన్నమాట. ఏమాత్రం సందేశించకుండా ఆయన మాటలకు లోబడు, ఆయన వేసిన శిక్షకి తృణీకరించకుండా సంతోషంతో స్వీకరించు. ఇదిగో ఫలము వస్తుంది, ఖచ్చితంగా ఫలము వస్తుంది. ఎండిపోయిన భూమి అయినా, ఎండిపోయిన హృదయమైనా ఆయన మార్చగలడు. ఆమేన్, ఆమేన్. ఈ వీడియో ఏమాత్రము మీకు అవ ఉపయోగం వస్తుంటే ఖచ్చితముగా నన్ను ఫాలో చేయమవసరం లే, దేవునికి మీరు లోబడాలి. దేవుని మాటలు, దేవుని రుచి చూచి తెలుసుకోవాలి. ఖచ్చితంగా నువ్వు తెలుసుకుంటావు, నీ ద్వారా నేను తెలుసుకుంటాను. నన్ను కూడా, నా కోసం కూడా నా తండ్రి ఉన్నాడని నేను కూడా తెలుసుకోవాలి కదా. ఈ యొక్క ముఖము నాకు ఉన్నది అంటే, ఈ యొక్క శరీరం నాకు ఉన్నదంటే, ఎందరికో ఈ ముఖము లేదు, ఈ శరీరం లేదు, కానీ దేవుడు నాకు ఇచ్చున్నాడు అంటే ఆ దేవుడు ఎంత నన్ను ప్రేమిస్తున్నాడో, అలాంటి నిన్ను కూడా అలాగే ఆ విధంగానే ప్రేమిస్తున్నాడు. Amen. Bye bye. Thank you, thank you so much.